ఒక మంచి పని చేయడానికి ఇష్టపడినటువంటి ఒక వ్యక్తిని గురించి నేను మీకు చెప్తున్నాను. యోనాతాను అనే ఒక మనుషుడు ఉన్నాడు. ఎవరు? యోనాతాను. ఎవరు కొడుకు? ఇంతే, ఎన్నిసార్లు చెప్పినా ఇంతే. మైండ్లో పెట్టండి. వ్యర్థమైన మాటలన్నీ మైండ్లో పెట్టేసి కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, అరుచుకుంటారు. దేవుని మాటలు మైండ్లో పెట్టండి. యోనాతాను అమ్మా సౌలు కొడుకు. సౌలు చచ్చిపోతే రాజ్యం యోనాతానుదే. ఇశ్రాయేలీయులకు మొదటి రాజు ఎవరు? సౌలే. సౌలు చచ్చిపోతే అధికారం యోనాతానుదే. యోనాతానుకు రాజ్య పరిపాలన చేసే అధికారం రావాలి. కానీ దేవుని దృష్టిలో దావీదుపై ఉన్నది. ఈ సత్యాన్ని తెలుసుకున్నాడు యోనాతాను. రాజ్యాన్ని పొందుకోవాలని దావీదు చంపడానికే ప్రయత్నం చేయలా. నా కొడుకు కాకుండా ఈడికెళ్తాడని సౌలు చంపడానికి ప్రయత్నం చేశాడు. కానీ దావీదు పట్ల యోనాతానుకు మంచి మనసు కలిగి తండ్రి చేతుల నుంచి తప్పించడానికి ఉపకారం చేశాడు యోనాతాను. అందుకే దావీదు అంటున్నాడు, యోనాతానును బట్టి ఉపకారం చేయుటకు సౌలు కుటుంబంలో శేషించిన వాడు ఎవరైనా ఉన్నారా అని అడుగుతున్నాడు దావీదు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఎవరిని బట్టి? ఒక మంచి పని చేయడానికి ఇష్టపడిన యోనాతానును బట్టి, సత్యాన్ని గ్రహించి యథార్థత కలిగిన పని చేసినటువంటి యోనాతానును బట్టి ఉపకారం చేయడానికి. ఈనాడు అపకారం చేసేవారు ఎక్కువైపోయారండి. కూడా కూడా ఉంటూ ఉంటారు, గోతులు తెప్పేస్తారు. ఏమంటే మనతో పాటు ప్రార్థన చేస్తూ ఉంటుంటారు, ఏమంటే ప్రార్థన చేస్తూ ఉంటుంటారు, వెనకాల నిందలు మోపేస్తూనే ఉంటుంటారు. వీళ్ళు ఎవరు? సాతాను బ్యాచి, అపకారం చేసే బ్యాచి. కొంతమంది సంఘానికి అపకారం చేస్తారు, కొంతమంది పాస్టర్ గారికి అపకారం చేస్తారు. ఈ అపకారం చేసే బ్యాచ్ దేవునికి ఇష్టలు కాదు, సౌలులాగా నష్టపోతారు. కానీ ఉపకారం చేశాడు యోనాతాను. ఈ రాజ్యం నాదే, ఈ రాజ్యం కోసం అపకారం చేద్దాం అనుకోలా. ఈ రాజ్యానికంటే శ్రేష్టమైన రాజ్యం పరలోక రాజ్యం కావాలి. దానికోసం నీతిని అనుసరించాడు, నీతిని వెంబడించాడు యోనాతాను. తను చేసిన ఉపకారాన్ని బట్టి దావీదు అంటున్నాడు, దావీదు జీవించిన కాలంలో యోనాతానును బట్టి నేను ఉపకారం చేయుటకు సౌలు కుటుంబంలో శేషించిన వాడు ఒకడైనా ఉన్నాడా అని అడిగినప్పుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఎవరు కొడుకంటే సంసోను గారు చెప్పు.
ఆ? అదే మెఫీబోషెతు ఎవరు కొడుకు? కుంటికాళ్ళు కలిగిన వాడు. పుట్టుకతో కుంటికాళ్ళు కాదు, మధ్యలో వచ్చింది. పుట్టుకతో కుంటివాడు కాదు అతను. అసలు కుంటి కాలు కలిగినటువంటి వాడు రాజుగారు భుజించే భోజనం చేయడానికి అర్హుడు కాదు. రాజుగారి దగ్గర కూర్చునే అర్హత కూడా ఉండదు. కానీ యోనాతాను ఒక మంచి పని చేయడానికి ఇష్టపడ్డాడు కనుక, స్వార్థమేమి చూపించకుండా నిస్వార్థంగా జీవించాడు కనుక దావీదు ఆజ్ఞయిస్తున్నాడు. ఆ మెఫీబోషెతును పిలిపించి అతనికి రాజు భోజనం చేసే బల్ల దగ్గర బ్రతుకు కాలమంతా భోజనం చేసే కృపను దేవుడు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. ఇదంతటికి కారణం మంచి పని చేయటం ద్వారా, ఉపకారం చేయటం ద్వారా. కాబట్టి మీ జీవితాల్లో ఎంతకాలం బతుకుతామో మనకు తెలియదండి. ఆకాశాలు యుద్ధాలు జరుగుతున్నాయి, వచ్చే వారం దాని గురించి మాట్లాడదాం. కాబట్టి మన జీవితాల్లో ఎంతకాలం పడుతుందో తెలియదు కనుక ఈ రోజు నుంచి మనసు మార్చుకొని, ఇక్కడి నుంచి నేను ఎవరికి అపకారం చేయను, ఉపకారమే చేస్తాను. ఇక్కడి నుంచి నేను మంచి పని చేస్తాను, చెడ్డ పని చేయను. ఇక్కడి నుంచి నేను ఎవరిని సేవకుడి పట్ల కానీ సంఘ పరిచర్య పట్ల కానీ మేలే చేస్తాను కానీ కీడు చేయనని తీర్మానం చేసుకునండి. దేవుడు మీరు చేసే మంచి పనులకు యేసయ్య మీకు ప్రతిఫలం ఇచ్చును గాక. ఆమేన్. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మోకరి.